రేయ్ త్వరగా తవరా.
తవ్వుతున్నా అన్నా, ఇదంతా రాయి నేలలా ఉంది.
రేయ్ ఎవరో చూడకుండా శవాన్ని ఇక్కడ పాతేయాలి.
అన్నా, డబ్బు కోసం ఇంత రిస్క్ అవసరమా?
రేయ్ నీకు డబ్బు కావాలా వద్దా? డబ్బు కావాలంటే మూసుకుని చెప్పిన పని చేయి.
నరుడా నరుడా ధనమేలనురా, నరుడా నరుడా ధనమేలనురా, ధనమే బలమని విర్రవీగకురా, ధనమే బలమని విర్రవీగకురా.
అన్నా, డబ్బు కోసమే చేస్తున్నా కానీ చాలా భయంగా ఉందన్నా.
దురా ధనమున్నా కాని సుఖముండదురా, పాప పంకిలమైన సొమ్మెందుకురా, పాప పంకిలమైన సొమ్మెందుకురా.
రేయ్ ఎందుకురా భయపడిపోతున్నావు? ఏమన్నా అయితే అయ్యగారున్నారు చూసుకుంటారులే.
చివరికి విషమై కడ తీర్చెనురా.
అన్నా, వీడిని బలవంతంగా చంపారు కదా, వీడి దయ్యమయ్యి మనల్ని ఏమి చేయడు కదా?
మనమే ఒక రాక్షసుడి దగ్గర పనిచేస్తున్నావురా. వీడు దెయ్యమై మనలేం పీకుతాడురా. పద, ఒక క్వార్టర్ వేస్తే అన్ని భయాలు పోతాయి.